మొత్తం రోడ్ పేస్ మనకు ఇది.
నేను పెట్టే కాదు, నేను
ఈ రోడ్ పేస్ దాదాపు మనకు ఆ చెట్లు కనిపిస్తాయి. ఆ చెట్ల నుండి ఆ తుమ్మ చెట్టు,
తాగ ఊ అనగానే కదా ఉరుకుతుంది. నిలబడాలి, నిలబడి వాళ్ళు ఏం చేస్తారు,
వేప చెట్టు, అక్కడ తాటి చెట్టు, అక్కడ పొలం హద్దు మనకు.
అప్పుడు వాళ్ళు అయ్యగారు కరెక్ట్
అటు పొలం, అటు పత్తి చేను.
భయపడి
మొత్తం 3 ఎకరాల చిల్లర ఉంది. ఇటు వేప చెట్టు.
మరి వెళ్ళిపోయినప్పుడు బాగా వచ్చారని చెప్పి వాళ్ళకి
ఇది ఈ రోడ్డు మనకు కనిపిస్తే బీట్ రోడ్. బీట్ రోడ్కి థర్డ్ బిట్ వస్తుంది మనకు. ఈ రోడ్డు దాదాపు రోడ్ పేస్ వస్తాం మనకు ఒక 400 నుండి 450 మీటర్ వస్తుంది మనకు, ఫీట్ వస్తుంది సారీ. చూడు బాగుంది, సైడ్ బాగుంది, సూపర్ ఉంది, ఎక్సలెంట్. ఈ తోట అయినా మన పొలం చేసుకోవచ్చు ఒక బోర్ వేసుకొని. ఈ సైర వాళ్ళ సాలు కూడా కొన్నారు. ఇగో ఇది అది ఎకరం, ఇది కూడా వస్తుంది మనకు. తీసుకోవాలంటే ఈ రెండు కూడా కలిపి 4 ఎకరాలు 5 ఎకరాలు ఇక్కడ అయితే మనకు చిల్లర.
తెలియదు మరి ఆలోచన అందుకనే.